Swatantra Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. కార్తికం శివకేశవం కార్యక్రమానికి స్వాగతం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివశ్చ హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ. సో బ్రహ్మదేవుడు నేను ఆకాశంలోకి వెళ్ళి చూసొస్తాను, దీని శివలింగం యొక్క ఆది ఎక్కడ ఉందో అని. విష్ణుమూర్తి నేను పాతాళానికి వెళ్ళి దాని చివరి ఎక్కడుందో చూసొస్తాను అంటారు. ఇద్దరూ బయలుదేరుతారు. విష్ణుమూర్తి అలా చివరికి వెళ్ళి పాతాళలోకానికి వెళ్ళి, పాతాళంలో ఇంకా చాలా లోకాలు ఉంటాయి, అన్ని వరాహ రూపం ధరించి ఆయన పాతాళంలో ఎన్ని లోకాలు ఉన్నాయో అన్ని లోకాలకి వెళ్తాడు. ఇంకా అన్ని లోకాలకి వెళ్ళినా కూడా శివలింగం యొక్క చివరి కనపడదు. ఆయన ఎంత చూసి ఆయనకు అర్థమవుతుంది, ఇది ఆది అంత్యాలు లేనటువంటి శివుని యొక్క రూపం అని. ఆయన అది అర్థం చేసుకుని పైకొచ్చి దేవతలతో, నాకు ఎక్కడా శివలింగం యొక్క చివర కనిపించలేదు, నేను ఓడిపోయాను అని చెప్తాడు. ఇంకా బ్రహ్మదేవుడు ఆకాశంలోకి వెళ్ళాడు. ఆయన కూడా ఈ విష్ణుమూర్తి ఎలా పాతాళంలో ఉన్న ఎన్ని లోకాలకు వెళ్ళాడో బ్రహ్మదేవుడు కూడా అలాగే ఆకాశంలో ఉన్నటువంటి ఎన్నో లోకాలకు వెళ్ళాడు. ఎంత పైకి వెళ్ళినా ఇంకా శివలింగం ఉంటూనే ఉంది, కానీ దాని మొదలు కనిపించటం లేదు. కానీ ఆయన తిరిగి వచ్చి నాకు మొదలు కనిపించలేదు అని ఒప్పుకోవడానికి ఆయనకు అహం అడ్డొస్తుంది, సిగ్గుపడతాడు. అంటే నేను ఓడిపోయానని ఒప్పుకోవాలి కదా, దేవతలందరి ముందు నాకు గౌరవం పోతుంది, నన్ను ఎవరూ గౌరవించరు, నేను ఇంకా సర్వేశ్వరుణ్ణి కాను, కానీ నేనే కదా సర్వేశ్వరుడిగా ఉండాల్సింది, ఇవన్నీ ఆలోచించుకుని ఆయనకి దేవతల దగ్గరికి వచ్చి నాకు కనిపించలేదు అని చెప్పడానికి ఆయనకి అహం అడ్డు వచ్చి చెప్పకుండా అలాగే ఉండి ఏం చేయాలా అని ఆలోచిస్తాడు. ఈ ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఆయనకి ఆవు మొగలు పువ్వు రెండు కనిపిస్తాయి. ఈ బ్రహ్మదేవ ఎందుకు మీరు ఇంత విచారంగా ఉన్నారు అని అడిగితే అప్పుడు జరిగిన విషయం అంతా చెప్తాడు. సో ధేనువు మీరిద్దరూ నాకు సాక్ష్యంగా వస్తారా, నేను ఆ శివలింగం యొక్క మొదలు చూశాను అని మీరు నాకు సాక్ష్యం చెప్పండి, మీరిద్దరు నాకు సాక్ష్యంగా రండి అంటే వారిద్దరూ ఒప్పుకుంటారు. అలా బ్రహ్మదేవుడితో కలిసి అవి రెండు సాక్ష్యం చెప్పడానికి వస్తాయి. అలా వచ్చి బ్రహ్మదేవుడు చెప్తాడు, నేను ఆకాశలోకంలో పై పైన లోకాలకు వెళ్ళి అక్కడ శివలింగం యొక్క మొదలు చూశాను అన్నాడు. ఎందుకంటే విష్ణుమూర్తికి ఎప్పుడైతే పాతాళంలోకి వెళ్ళగా అక్కడ తుది లేనప్పుడు ఆది కూడా ఉండదని అర్థమయ్యి ఆయనకి అదంతా శివశక్తి అని కూడా ఆయన గ్రహించగలిగాడు. కానీ బ్రహ్మదేవుడు ఆయనకున్నటువంటి అజ్ఞానం అహంకార కారణంగా అది శివశక్తి అని గుర్తించలేక అహంకారంతోనే ఇంకా ఉండే అబద్ధం చెప్పాడు. ఆయన చెప్పటమే కాకుండా ఆవుతో గోవుతోనూ మొగలు పువ్వుతో కూడా అబద్ధం చెప్పించాడు. ఎప్పుడైతే బ్రహ్మదేవుడు అలా అబద్ధం చెప్పాడో శివుడు ఆ శివలింగంలో నుంచి వచ్చి బ్రహ్మదేవుడి యొక్క తలని తుంచివేసేశాడు.
అది చూసి దేవతలు కొంచెం భయపడినా ఇప్పుడు శివుడు చెప్తాడు, ఏదైతే లేకపోయినా లేనిది ఉన్నట్లు అబద్ధమైతే చెప్పాడో, అంటే తన అహంకారాన్ని పోగొట్టుకోకుండా, తన అజ్ఞానాన్ని వదిలిపెట్టకుండా, జ్ఞానాన్ని పొందకుండా, అవతల ఉన్నటువంటి లింగం యొక్క శక్తిని తెలుసుకోకుండా అబద్ధం చెప్పడం అనేది చాలా దోషం కదా. అతను చెప్పిన అబద్ధానికి ఇది అతనికి ఇచ్చినటువంటి శిక్ష. ఎప్పుడైనా కూడా మనం ఏదైతే చూసామో దానిని విష్ణుమూర్తిలాగా, మనకి ఏదైతే తెలుసో ఏదైతే చూసామో దానిని విష్ణుమూర్తిలాగా ధైర్యంగా నిజం చెప్పినప్పుడు దానికి ఉండే నిజానికి ఉండేటువంటి శక్తి, ఆ చెప్పినటువంటి వాళ్ళకు ఉండేటువంటి గౌరవము విలువ వేరుగానే ఉంటాయి. ఆ విలువ గౌరవం విష్ణుమూర్తి పొందాడు. నీవు నాతో సమానమైనటువంటి స్థానాన్ని పొందుతావు, నువ్వే సర్వేశ్వరుడివి అని శివుడు విష్ణుమూర్తికి ఆ పదవిని ఇచ్చాడు. కానీ బ్రహ్మ అబద్ధం చెప్పడం వల్ల అన్నిటినీ పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఆయన కూడా నిజం చెప్పుంటే ఆయనకి కూడా విలువ గౌరవం లభించేవి. సో జీవితంలో మనం ఎప్పుడూ నిజమే మాట్లాడాలని ఈ కథ ద్వారా మనకి తెలుస్తుంది. అలా శివ విష్ణు రూపం, విష్ణుకి బ్రహ్మకి జ్ఞానబోధ చేయటానికి వచ్చినటువంటి శివలింగం అది అగ్ని రూపంలో వచ్చినటువంటి శివలింగం, అదే అరుణాచలంలో ఉన్నటువంటి అగ్నిలింగం అన్నమాట. మొట్టమొదట శివలింగము ఆ రూపంలో వచ్చింది. శివుడు అగ్నిలింగం రూపంలో వచ్చి అరుణాచల క్షేత్రంలో ఉన్నాడు. అందుకే ఆ అరుణాచల క్షేత్రానికి అంతటి ప్రసిద్ధి. కార్తీక మాసంలో అయితే ఆ క్షేత్రానికి ఇంకా ప్రసిద్ధి ఎక్కువగా ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు అక్కడ వెలిగించేటువంటి దీపం చూడడానికి దేశం నలుమూలల నుంచి ఎంతోమంది వస్తారు. సో మొట్టమొదటగా శివలింగ రూపము ఏర్పడిన ప్రదేశం అదే కాబట్టే అందుకే అక్కడ గిరి ప్రదక్షిణకు కూడా అంత ప్రాముఖ్యత ఉంటుంది. ఆ గిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తే శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసినట్లే కదా అన్న భావనతో గిరి ప్రదక్షిణ కూడా చేయటం అనేది ఉంది. ఇలా శివలింగ రూపం వచ్చింది. తర్వాత ఆ వచ్చినటువంటి లింగ రూపాన్ని ముందుగా పూజించిన వాళ్ళు ఎవరయ్యా అంటే బ్రహ్మ విష్ణువులే. మనం లింగాష్టకంలో చదువుకుంటూ ఉంటాం, బ్రహ్మ మురారి సురార్చిత లింగం. మొట్టమొదటగా అర్చన చేసింది వాళ్ళిద్దరే. వారి తర్వాత దేవతలు కూడా అర్చన చేశారు. ఎవరైతే శివలింగానికి అర్చన చేస్తారో వాళ్ళ యొక్క దుఃఖాలు, బాధలు, కష్టాలు అన్నీ పోయి వారి జీవితం సుఖ సంతోషాలతో ఉంటుంది అని చెప్పడానికి నిదర్శనంగా వచ్చినటువంటి రూపం అగ్నిలింగం, అరుణాచల లింగం ఇలా వచ్చింది. ఇక మనకి ఇదే కాకుండా శివలింగం ఆవిర్భావం తెలిసింది.
ఎన్నో చోట్ల మన భారతదేశం మొత్తంలో ఎన్నో ప్రదేశాలు ఉన్నాయి, చాలా చోట్ల శివలింగాలు ఉన్నాయి, ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఇన్ని పుణ్యక్షేత్రాలు ఉండగా కొన్ని మాత్రం మనం చాలా ముఖ్యమైనవిగా చెప్పుకుంటాం. అలాంటివే ద్వాదశ జ్యోతిర్లింగాలు, అంటే 12 జ్యోతిర్లింగ క్షేత్రాలు. అంటే మిగతావి ముఖ్యం కాదా అంటే ముఖ్యమే, కానీ ఇవి ఇంకొంచెం ఎక్కువ ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటి. వీటి వెనక కొంత శాస్త్రీయ, తాత్విక, ఆధ్యాత్మిక కారణాలు కూడా ఉన్నాయి. మిగతా వాటికి కూడా ఉంటాయి. ఎలాగా మనకి శక్తిపీఠాలు ఎంత ముఖ్యమైనటువంటియో అలాగే విష్ణు క్షేత్రాలు ఎలాగో అలాగే ఈ శివక్షేత్రాల్లో ఈ పండిటికి కొంచెం ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు. మరలా రేపు మరికొన్ని జ్యోతిర్లింగ క్షేత్రాలతో కలుసుకుందాం. సెలవు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.